పట్టాభిషేకం చేశాడు. పట్టాభిషేకం చేసిన తరువాత యుద్ధం ప్రారంభం అయ్యేటటువంటి సందర్భం ఏర్పడింది. కర్ణుడు యుద్ధానికి బయలుదేరాలి. మొదటి రోజు యుద్ధం జరిగినప్పుడు గొప్ప సంగ్రామం జరిగింది. ఆ కర్ణుడు కూడా విజృంభించి యుద్ధం చేశాడు. కానీ చీకటి పడేసరికి మాత్రం యథార్థానికి కర్ణుడి పక్షం వైపు, అంటే దుర్యోధనుడి పక్షం వైపు చాలా గొప్ప నష్టం సంభవించింది. ఇంత గొప్ప నష్టం సంభవించినప్పుడు ఏం చెయ్యాలి, తరువాత అంత నష్టం జరగకుండా మళ్ళీ ఎలా పూడ్చుకోవాలి, ఎటువంటి వ్యూహాన్ని అనుసరించాలి అనేటటువంటి దాని మీద తర్జన భర్జన పడ్డారు. ఏనుగు మొలకి కట్టేటటువంటి మొలత్రాడు ఏదుంటుందో దాన్ని జెండాగా స్వీకరించి ఉంటాడు కర్ణుడు. అందుకని ఆ ఏనుగు మొలత్రాడు జెండాగా కలిగినటువంటి కర్ణుడు తనకి సర్వసైన్యాధిపత్యం ఇవ్వగానే దుర్యోధనుడికి అభయం ఇచ్చాడు. నా ప్రతాపం చేత, నా శౌర్యం చేత పాండవులను నిర్జిస్తాను, అర్జునుణ్ణి సంహరించి ఈ అఖండ భూమండలాన్ని కూడా నీకు కట్టబెడతాను, నువ్వు సార్వభౌముడవై యథేచ్ఛగా పరిపాలన చేద్దువుగానివి అని మొదటి రోజు మకర వ్యూహాన్ని రచించాడు. దానికి సమర్థవంతంగా ఎదుర్కొనడం కోసం అర్జునుడు అర్ధచంద్ర వ్యూహాన్ని రచించాడు. ఆ యుద్ధం జరిగినప్పుడు కర్ణుడు యుద్ధానికి వెడితే నకులుడు యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోయాడు, కర్ణుడితో యుద్ధం చెయ్యలేక. అంటే యథార్థానికి ఆ రోజున కర్ణుడు తలుచుకుంటే నకులుణ్ణి సంహరించగలడు. కానీ కేవలముగా కుంతీదేవికి తానిచ్చినటువంటి మాట జ్ఞాపకానికి వచ్చి నకులుణ్ణి సంహరించకుండా విడిచిపెట్టేశాడు. ఆ తర్వాత మొదటి రోజు యుద్ధం పూర్తయినప్పుడు బేరీజు వేసుకుంటే ధర్మరాజు గారి పక్షం కన్నా నిజానికి దుర్యోధనుడి పక్షం వైపే ఎక్కువ నష్టం జరిగింది. రెండవ రోజు యుద్ధానికి బయలుదేరే ముందు కర్ణుడు దుర్యోధనుణ్ణి పిలిచి కొన్ని మాటలు చెప్పాడు. అర్జునుడు నాకన్నా గొప్పవాడేం కాదు, ఆయన దగ్గర ఎన్ని దివ్యమైనటువంటి అస్త్రములు ఉన్నాయో అన్ని దివ్యమైనటువంటి అస్త్రములు నా దగ్గర కూడా ఉన్నాయి. నిజానికి అర్జునుడిలో లేనివి నాలో ఉన్నవి కొన్ని లక్షణాలున్నాయి. గట్టితనం కానీ, చురుకుతనం కానీ, లక్ష్యాన్ని గురిచూసి కొట్టడం కానీ, నేర్పు కానీ, లేకపోయినట్టయితే శౌర్యము కానీ, ధైర్యముతో తెగించి యుద్ధభూమిలోకి వెళ్ళడం కానీ, అపారమైన బాహుబలం కానీ అర్జునుడి కన్నా నాకే ఎక్కువ.
అందుచేత దుర్యోధన, నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. అర్జునుడు నాకు ఎదురుగుండా నిలబడి యుద్ధం చెయ్యలేడు. కాబట్టి అర్జునుణ్ణి సంహరిస్తాను. అర్జునుడు సంహరింపబడిన తరువాత ఇక పాండవులు గెలవడమన్న ప్రసక్తే ఉండదు. కాబట్టి ఈ అఖండ భూమండలానికి నువ్వు సార్వభౌముడవవుతావు.